హాయ్ అండి, నేను మీ అర్చన. అందరికీ నమస్తే. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే, చూడగానే తినాలనిపించే బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా తక్కువ నెయ్యితో వీటిని తయారు చేద్దాం. అలానే ఎక్కువ పాలతో తీయటం వల్ల పిల్లలకి ఈ పాలు మనం డైరెక్ట్గా ఇస్తే చాలామంది తాగరు కదండి, ఇలా కూడా తయారు చేసి ఇస్తే చాలా సింపుల్గా తినేస్తారు. మనకి పాలు కూడా మంచిగా మనం ఇంట్లో దొరికే పాలతో చేస్తే ఇంకా చిక్కగా ఉంటాయి కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి నాలుగు స్లైసెస్ తీసుకుని స్టవ్ ఆన్ చేసి అట్ల పెనాన్ని పెట్టుకుని పైన ఇలా మనం నెయ్యిని స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. నెక్స్ట్ మనం వాటన్నిటిని ఒకసారి టర్న్ చేసుకోవాలి. అలాగా చేసుకున్న తర్వాత మరి ఒకసారి పైన కూడా నెయ్యిని కాస్త మొత్తం అంతా కూడా అప్లై చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎక్కువగా మనకి నూనెలో డీప్ ఫ్రై చేసుకోకుండా ఇలా అప్పటికప్పుడు చిన్నగా ఇలా తక్కువగా వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని బ్రెడ్ హల్వా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి ఆరాక మనకి చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలాగ మొత్తం అన్నిటినీ కూడా ఇలా ప్రతి ఒక్కటిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా మనం మామూలుగా పిల్లలకి ఇట్లా ప్లేట్లో పెట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద లేకుంటే ఈవినింగ్ మనం ఒక స్నాక్స్ కింద కూడా ఇచ్చేయవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక కడాయిలో వేసుకుని మొత్తం అన్నిటిని చిన్న చిన్న పీసెస్గా తుంపుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్రెడ్లో మన దగ్గర ఇంట్లో దొరికే పాలు చిక్కగా ఉంటాయి కదండి, గేదె పాలు, వాటిని వేసుకుని చేసుకుంటే ఏమాత్రం కూడా వాటర్ అనేది కలపకుండా వేసుకోవడం వల్ల బ్రెడ్ హల్వా అనేది మరింత రుచినిస్తుంది. అర లీటర్ కన్నా పైన కొంచెం వేసానండి, మీరు కరెక్ట్గా అర లీటర్ కూడా వేసుకోవచ్చు పాలని. అలా వేసుకున్నాక కడాయిని స్టవ్ పైన పెట్టి అవి మొత్తం అంతా మెల్ట్ అయ్యే వరకు తిప్పుతూ ఉండాలి. మనం దగ్గరే ఉండాలండి, అస్తమానం తిప్పుతూ ఉండటం వల్ల అడుగంటకుండా ఉంటుంది. షుగర్ అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోవచ్చండి. నేను కరెక్ట్గా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్వీట్ ఎక్కువగానే తీసుకుంటాము, దానివల్ల నేను స్వీట్ అనేది కొంచెం ఎక్కువ వేసాను. అందులో కొంచెం పాలు కూడా ఎక్కువ వేసాను కదండి, దానివల్ల స్వీట్ అనేది కొంచెం ఎక్కువే పడింది. ఇలా మధ్యలో మనం తిప్పుతున్నప్పుడు ఎక్కడన్నా మనకి బ్రెడ్ అనేది ఉండలాగా ఉంటే తీసేయండి. నెక్స్ట్ నెయ్యిని వేస్తూ ఈ పాలల్లో బ్రెడ్ అనేది కాస్త ఉడికించుకుంటూ ఉండటం వల్ల బ్రెడ్ హల్వా మరింత టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అబ్జర్వ్ చేసుకున్నప్పుడు మరొక టూ టేబుల్ స్పూన్ వరకు వేస్తూ ఉండాలి. మొత్తం మీద నాకు సిక్స్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది పట్టిందండి. ఈ టైంలో మీకు ఏదన్నా ఫుడ్ కలర్ కావాలంటే ఎల్లో కానీ రెడ్ కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ అనేది వాడలేదు. మనకి బ్రెడ్ హల్వా బాగా దగ్గరికి వచ్చిందని తెలియటానికి అలా నెయ్యి అనేది బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వేరొక కడాయిని పెట్టి దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు నెయ్యిని యాడ్ చేసి బాదం, పిస్తా, జీడిపప్పును వేసి మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసుకుని ఫ్రై చేసుకోండి. అలానే ఒక ముప్పై వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసి ఇవన్నిటిని బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రెడ్ హల్వాలో వీటిని సగం వరకు వేసి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి.
ఫైనల్గా మనం వేరొక సర్వింగ్ బౌల్లోకి వేసుకున్నప్పుడు మిగిలి ఉన్నవి కూడా వేసుకుంటే సరిపోతుంది గార్నిష్ కోసం. అలానే ఇప్పుడు మనం మిగిలి ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇప్పుడు ఈ సర్వింగ్ బౌల్లోకి వేసుకోండి. చూడండి, చాలా చక్కగా చూడగానే చాలా అనిపిస్తుంది కదా, ఎంతో టేస్ట్గా ఎలాంటి కలర్ కూడా వేయకుండా బ్రెడ్ హల్వా అనేది చాలా బాగా వచ్చిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత టేస్ట్గా చక్కగా ఉన్న ఈ బ్రెడ్ హల్వాని మీరు కూడా ట్రై చేసి ఈ సెలవుల్లో పిల్లలకే చేసి పెట్టండి. చక్కగా చాలా బాగా తిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, అలాగే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.